ప్రస్తుతం ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్లో ఓ న్యూస్ బాగా ట్రెండ్ అవుతూ ఉంది. హీరోయిన్ సమంత త్వరలోనే డిప్యూటీ సీఎంగా అధికారం చేపట్టిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను కలవబోతుంది అంటూ నెటింట్లో వార్తలు వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే అది సినిమాల పరంగా కాదు, పర్సనల్ లైఫ్ పరంగా కూడా కాదు, ప్రజలకు ఉపయోగపడే ప్రకారంగానే సమంత పవన్ కళ్యాణ్ను కలవబోతుందట. ఓ విషయంలో పవన్ కళ్యాణ్ హెల్ప్ తీసుకోబోతుందట. దీనికి సంబంధించిన వార్త ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ సర్కిల్లో బాగా ట్రెండ్ అవుతూ ఉంది. అయితే సమంత ఇండస్ట్రీలో హీరోయిన్గా చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్తో కూడా ఓ సినిమా చేసింది. అత్తారింటికి దారేది అంటూ ఓ సినిమాలో నటించి సెన్సేషనల్ హిట్ తన ఖాతాలో వేసుకుంది సమంత. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సమంత బయటగా పెద్ద మీట్ అయిందే లేదు, కలిసి సినిమాలో నటించింది కూడా లేదు. అయితే ఆ సినిమా చేసినప్పుడు మాత్రం వీళ్ళ ఫ్రెండ్షిప్ బాగా స్ట్రాంగ్గా ఉండింది. ఆ తర్వాత అది దూరమైంది. ఆ తర్వాత సమంత విడాకులు తీసుకోవడం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా అధికారం చేపట్టిన తర్వాత సమంత ఆయన్ను కలవబోతుందనే వార్త బాగా ట్రెండ్ అవుతూ ఉంది. సమంతకి నేచర్ అంటే చాలా ఇష్టం. మూగజీవులు అన్నా, పచ్చటి పొలాలు అన్నా, నేచర్ అన్నా బాగా ఎంజాయ్ చేస్తుంది. అదేవిధంగా నేచర్ను కాపాడడానికి కూడా చూస్తుంది. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా అదే క్వాలిటీస్ కలిగిన వ్యక్తి. ప్రకృతి అన్న, సమాజ సేవ అన్న, మూగజీవాలు అన్న ఆయనకు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒకప్పుడు అంటే పవన్ కళ్యాణ్ చేతిలో అధికారం లేదు. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం. ఖచ్చితంగా ఆయన హెల్ప్ తీసుకుంటే సమంత అనుకున్న పని సాధించగలరు. ఇక నేచర్ ఇంకా గ్రీనరీ మార్చడానికి, చెట్లు నరకకుండా ఉండడానికి, ప్రజలకు హెల్తీ ఫుడ్, హెల్తీ డైట్లో ఫాలో అవ్వడానికి కొన్ని కొన్ని విషయాలు సమంత పవన్ కళ్యాణ్కు చూపించబోతూ ఉన్నారట. ఇక మయోసైటిస్ లాంటి రేర్ డిసీజ్ బారిన పడకుండా కొన్ని హెల్త్ టిప్స్ ఇచ్చి ప్రజల ఆరోగ్యం కూడా బాగుంటుంది అని సరికొత్త పద్ధతిని ఇన్వాల్వ్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళబోతూ ఉన్నారట. ఇక పవన్ కళ్యాణ్ ఆమెకు అపాయింట్మెంట్ కూడా ఇచ్చినట్టు సమాచారం అందుతూ ఉంది. దీంతో ఇప్పుడు ఈ న్యూస్ మాత్రం నెటింట్లో హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతూ ఉందని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.